హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో చపాతీ చేసి చూపిస్తున్నా. చపాతీ మీరు ఎప్పుడు ఒకే ప్రాసెస్లో కాకుండా ఒకసారి ఈ మెథడ్లో చేయండి, చాలా బాగా వస్తుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నపూస ఎలా కరిగిపోద్దో ఈ చపాతీ కూడా అలానే కరిగిపోద్ది, అంత సాఫ్ట్గా వస్తుంది. చాలామందికి చపాతీ చేసినప్పుడు గట్టి వచ్చేస్తుంది కదండి. ఈ చపాతీ చల్లారిపోయినా కూడా సాఫ్ట్గా ఉంటుందండి, మృదువుగా పొరల పొరల కింద చాలా బాగా వస్తుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. ఈ చపాతీ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చపాతీ పిండి మిక్స్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక కప్పున్నర వరకు వాటర్ వేసుకోవాలి. మీరు మెజర్ చేసుకున్నప్పుడు కప్ అయినా లేదంటే గ్లాస్తో అయినా మెజర్ చేసుకుని వేసుకోండి, పిండి కూడా బాగా కలుస్తుంది. హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఈ వాటర్ ఒక 1 మినిట్ వరకు బాయిల్ చేసుకోండి. పాల తాలికలు చేసుకున్నప్పుడు బియ్య పిండి ఎలా ఉక్కించుకుంటామో ఈ చపాతీలు చేసుకున్నప్పుడు కూడా గోధుమ పిండి అలా ఉక్కించుకుంటే చపాతీలు అన్నీ కూడా చాలా బాగా సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, వాటర్ ఇలా బాయిల్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని గోధుమ పిండి వేసుకోండి. 2 కప్పులున్నర వరకు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్నాక ఒకసారి స్టార్టింగ్ గరిటతో కలుపుకోండి, ఎందుకంటే వాటర్ కొంచెం వేడిగా ఉంటాయి కదండి, చేయి కాలుతుంది. ఒకసారి గరిటతో కలుపుకున్నాక అప్పుడు చేతితో మిక్స్ చేసుకోవాలి. మీకు చేతికి ఇంకా ఏమైనా అంటుకునేలా ఉంటే గోధుమ పిండి వేసుకుని కలుపుకోవచ్చండి, ఏం కాదు. అదే మీకు సరిపోకపోతే వాటర్ యాడ్ చేసుకుని అయినా కలుపుకోవచ్చు. ఇలా వేడి నీళ్ళు వేసుకొని పిండి కలపడం వల్ల చపాతీలు కూడా మృదువుగా చాలా బాగా వస్తాయండి. ఒకసారి తప్పకుండా ఈ టిప్ ఫాలో అయ్యి చేయండి. ఈ విధంగా దగ్గరికి ముద్దలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్దలో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఈ పిండి ముద్దని మసాజ్ చేస్తూ బాగా కలుపుకోండి. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని అప్పుడు చపాతీలు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీలు చేసుకోవడానికి కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా బాల్స్లా చేసుకున్నాక పొడి పిండి జల్లుకుంటూ చపాతీలా ఒత్తుకోవాలి. మీరు ఇది ఫోల్డ్ చేసుకునే అవసరం లేదండి, ఇలా డైరెక్ట్గా చేసినా కూడా మనకి లేయర్స్లా పొరల పొరలా వస్తుంది. మరి మందంగా కాకుండా కొంచెం పలచగా ఒత్తుకోండి. చూసారు కదా, ఈ విధంగా చపాతీలన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీలు కాల్చుకోవటానికి ప్యాన్ కంప్లీట్గా హీట్ ఎక్కాలండి, అప్పుడే చపాతీ వేసుకోవాలి. ఇలా చపాతీ వేసాక ఒక 30 సెకండ్స్ వరకు అలా వదిలేసేయండి. చూడండి, లైట్గా బబుల్స్ ఇలా పొంగుతుంది కదా, ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్నాక అట్ల ప్యాన్తో ఇలా ప్రెస్ చేస్తూ 2 సైడ్స్ కూడా కుక్ చేసుకోవాలి. ఇలా చపాతీ కుక్ చేసుకున్నాక లాస్ట్లో half tea spoon oil 2 sides కూడా అప్లై చేసుకొని అప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చపాతీ కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మిగిలిన అన్ని చపాతీలు కూడా సేమ్ అన్ని అలానే కాల్చుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
చపాతీ చేయడం రాలేని వాళ్ళకి కూడా ఈ మెథడ్లో చేయండి, చపాతీలన్నీ కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే చపాతీలోకి కాంబినేషన్గా పప్పు తీసుకున్నానండి. మీరు ఏ కర్రీ కాంబినేషన్ అయినా తీసుకోవచ్చు. ఎప్పుడైనా చపాతీ చేసుకున్నప్పుడు టిష్యూ పేపర్ ఎలా ఫోల్డ్ అవుతుందో ఆ విధంగా ఫోల్డ్ అవ్వాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీ వెంటనే ఫోల్డ్ అయిపోతుంది కదా. ఇలా ఫోల్డ్ అయిపోయినట్టు వస్తే మనకి చపాతీలన్నీ మృదువుగా సాఫ్ట్గా అన్నీ చాలా బాగా వస్తాయి. చూడండి, చపాతీ రెసిపీ మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూసేవాళ్ళు. Bye friends, thanks for watching.